Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ గోధుమ రవ్వతో చాలామంది ఇళ్లల్లోనే ఎక్కువగాను ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలా రకరకాల వెరైటీలు చేసుకుంటూ ఉంటారు కదండి. అంతేకాదు, కేవలం ఒక్క ఉప్మా రవ్వతోనే ఎటువంటి చట్నీ కూడా అవసరం లేకుండా చాలా టేస్టీగాను అప్పటికప్పుడు చేసుకునేటువంటి బన్ దోశల్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ గోధుమ రవ్వ, హాఫ్ కప్ పెరుగు, వన్ కప్ వాటర్ను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక్క పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పదిహేను నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఈ గోధుమ రవ్వలోని పెరుగు వాటర్ని బాగా పీల్చింది కదా. దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిలోకి వన్ టీ స్పూన్ వాటర్ను కూడా యాడ్ చేసుకొని తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ శనగపిండిని కూడా వేసుకొని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మన పిండి పైన కొంచెం ఎయిర్ బబుల్స్గా వచ్చాయి కదా, దీని అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది అనమాట. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి మనం పిండి రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లోకి వన్ టీ స్పూన్ వాటర్ను కూడా వేసుకుని ఆ వాటర్ని దీనిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ పిండిలోకి పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకుంటున్నాను అనమాట. మనం పిండి నానబెట్టుకుంటున్నప్పుడు పుల్లటి పెరుగు యూజ్ చేయలేదండి, కమ్మటి పెరుగు యూజ్ చేశానన్నమాట. అందుకని ఇక్కడ వంట సోడాని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. అంతలోకి దీనిలోకి తాలింపు పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ అన్నది లైట్గా వేడెక్కిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఫైన్గా చాప్ చేసినటువంటి నాలుగు పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి రెండు రెమ్మల కరివేపాకు, ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మరీ ఎక్కువగా కాకుండా కొంచెం వేగే అంతవరకు వేపుకోవాలన్నమాట. అంటే ఆనియన్లోని పచ్చివాసన పోయే అంతవరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేపుకున్న తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి టూ టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి గోధుమ రవ్వ పిండిలోకి వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలి. ఇక్కడ bun dosa పిండి అన్నది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అన్నది వేసుకున్న తర్వాత మీకు ఇష్టానికి అనుగుణంగా bun dosa మందాన్ని వేసుకోవచ్చు. నేనైతే మరీ మందంగాను వేయట్లేదు, అలాగని మరీ పలుచగాను వేసుకోవట్లేదు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ bun దోశని బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాలిన తర్వాత మూత తీసి దీన్ని ఫ్లిప్ చేసి మళ్ళీ దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది వేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ రెండవ వైపు కూడా బాగా కాలే అంతవరకు ఉంచుకోవాలండి. ఇలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమే అండి. దీనికి ఎటువంటి చట్నీ అయినా పర్వాలేదు, చట్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందన్నమాట. చట్నీ అయితే హోమ్ మేడ్ పికిల్తో అయితే చాలా బాగుంటుందండి. టేస్టీగా ఉండేటువంటి bun dosa రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.